Meditation ఒక పని కాదు, లేకపోతే ఒక జాబ్ కాదు, డ్యూటీ కాదు. నీ స్థితి పట్ల నీకున్న సంపూర్ణ అంగీకారం. meditation చేయడం అన్నది భాష వరకే. In reality it happens. ఒక వ్యక్తి ఒంటరిగా స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టుకొని వచ్చి అన్నాడంట, సాయంత్రం 7 అయింది, కాసేపు meditation చేసుకోవాలి అని. సో అక్కడే ఉన్న ఒక మాస్టర్ ఆ మాట విని ఎంత మెడిటేటివ్గా ప్లేఫుల్గా ఈత కొట్టాడు, కానీ ఆ విషయం అతను గుర్తించలేదు. కానీ now he wants to meditate consciously. అంటే అనుకోని meditation చేయడంలోనే మెడిటేటివ్నెస్ లేదు అన్న కాంటెక్స్ట్ గురించి కృష్ణమూర్తి గారు తాత ఏమంటున్నాడు విందాం.
Meditation is an extraordinary thing, you know.
అంటే meditation అనేది ఒక అద్భుతమైన విషయం, దాని గురించి తెలుసుకోవాలి కొన్ని విషయాలు.
I've talked to various types of people who meditate.
So అంతర్జాతీయంగా చాలామంది ధ్యానులు అని చెప్పుకునే వాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు, అట్లాంటి వాళ్ళతో మాట్లాడి చూశాను.
Tibetan, Hindu, Buddhist, Zen,
రకరకాల మెడిటేటర్స్ ఉన్నారు, టిబెటియన్, హిందూ, లేకపోతే Buddhist and Jain,
<coughs> all the rest of it. It's all a conscious, deliberate effect.
అలాంటి వాళ్ళంతా కూడా. ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళ meditation అనేది కాన్షియస్ డెలిబరేట్ ఎఫెక్ట్. అంటే they are creating that effect.
It isn't something you do for the love of it.
అంటే అది సహజంగా నీలో ఆవిర్భవించడం లేదు, నువ్వు దాన్ని బలవంతంగా క్రియేట్ చేస్తున్నావు.
Yes. Not meditate for the love, you can love for the, and yet be selfish. But I mean in the sense, <coughs> to do meditation without conscious effort.
So meditation అనేది ఎక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది అంటే కాన్షియస్ ఎఫర్ట్ లేని చోట. వాహ్, ఈ చిన్న విషయం చిక్కదు.
Yes, I think any means that one adopts towards goodness is likely to become a barrier.
And she also said such a beautiful thing. నువ్వు మంచిగా ఉండాలని అనుకున్న క్షణమే అది నీకు బ్యారియర్ అవుతుంది. మంచితనం నీ స్వభావం కావాలి, ధ్యానం నీ స్వభావం కావాలి.
నేను మంచిగా ఉండాలనుకుంటున్నా, అది నీ స్వభావం కాదు అది. ఇప్పుడు అమ్మాయిలా నడవాలనుకుంటున్నా అన్నావు అనుకో, ఎంతసేపు నడుస్తావు, ఎంతసేపు నువ్వు ప్రిటెండ్ చేస్తావు? సో meditation చేయాలనుకున్నా అంటే నువ్వు చాలా బలవంతంగా బాడీని కూర్చోబెడతావు, కూర్చోబెట్టి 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 అలవాటు అవుతుంది అంతే. That is not meditation.
It's likely to, because one seeks idols. I mean, we are idol worshippers.
Oh, that's, oh, that's finished.
Yes.
That's not meditation.
That's finish, that's not meditation. So ఇది ఎంత సూక్ష్మమైందో అంత జటిలమైంది కూడా. నేను ఒకసారి ఒక పద్యంలో ఇట్లా రాసిన, సాక్షి లేదా ధ్యానం సులభము, కఠినము, అసాధ్యము రీసాల సోయసాల. అంటే అనుకుంటే సరిగ్గా గ్రాస్ప్ చేస్తే it is so easy. లేదా ఒక్కొక్కసారి చాలా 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 కష్టమైపోతుంది. కంటి చూపు సరిగా లేకపోతే సూదిలో దారం పెట్టడం ఎంత కష్టమో. ధ్యానాన్ని ఎవరైతే తప్పుగా అర్థం చేసుకున్నారో, ఏ గురువులైతే దాన్ని తప్పుగా అంటగట్టారో వాళ్ళందరూ దోషులే విషయంలో. దీనివల్ల ఏం నష్టం లేదు. బలవంతం కూర్చున్నా కూడా మైండ్కి ఏదో పవర్ వస్తుంది. నువ్వు ఏం చేసినా ఏదో పవర్ వస్తుంది. గోడను తీసుకొని గోడ మీద ప్రతిరోజు రెండు చేతులతో గట్టిగా కొట్టు, 1 year తర్వాత ఖచ్చితంగా బాడీలో ఏదో మార్పులు వస్తుంది. ఒక చిన్న ఐస్ గడ్డ తీసుకొని నువ్వు జస్ట్ నుదురు మీద పెట్టుకో, కాన్సన్ట్రేషన్ వస్తుంది. సో meditation అనేది కాన్సన్ట్రేషన్ కాదు, ఒక కాన్షియస్ అంటే కావాలని చేసే చేష్ట కాదు. అది నీలో ఆవిర్భవిస్తుంది నీ body mind complex in tune అయినప్పుడు. ఇంతే ఇంతే. నేను నా బూజు కవిత ప్రక్రియ త్వరలో ఒక పుస్తకంగా తీసుకొస్తా. అందులో ఒక స్టేట్మెంట్ ఉంటుంది, ఎవరైతే ధ్యానాన్ని అర్థం చేసుకోలేదో అట్లాంటి వాళ్ళంతా పని ఆపి ధ్యానంలో కూర్చుంటారు. ఎవరికైతే ధ్యానం అర్థమైందో అన్ని పనులు ధ్యానమై చేస్తారు అన్నట్టు. పని అనగానే గొప్ప పని కాదు, ఏది నీ స్వభావానికి దగ్గర ఉంటుందో అది నీ పని, అంతే. That's all. దానికి వేరే డెఫినేషన్ లేదు. కానీ ప్రపంచపరంగా పని అంటే ఏది డబ్బు తీసుకొస్తుందో, ఏది పేరు తీసుకొస్తుందో, ఇదంతా ఉంది జార్గాన్. నేను దాని గురించి చెప్పట్లే. ఎంత సంపాదిస్తావు బాస్, ఎంత కష్టపడతావు, ఎంత మనీ ఎర్న్ చేస్తావు, ఎంత లగ్జరీ లగ్జరీ, దానికి ఒక ఎండ్ ఉందా? అనుభవించే సామర్థ్యమే లగ్జరీ, అంతే.
So Krishnamurti గారు చెప్పింది అర్థం చేసుకోవాల్సిన విషయం, అది యాక్చువల్గా ప్రకృతి నియమం. అది ఎప్పుడన్నా ఒక జంతువుని చూస్తే నిజమైన యోగి చెప్పిన కొన్ని వందల గంటల వ్యాఖ్యానాలు సెకండ్లో అర్థమైపోతాయి. మనకు తుమ్ము ఎట్లయితే నువ్వు ప్లాన్ చేసుకోలేవు, ఎట్లయితే ఫార్ట్ ప్లాన్ చేసుకోలేము, నిద్ర ప్లాన్ చేసుకోలేము, meditation కూడా ప్లాన్ చేసుకోవడానికి వీలు లేనిది. అసలు ఇప్పుడు అంటే నేను ఆశ్చర్యపోతా అసలు దాన్ని ఎవరైతే నేను ఇప్పుడు కూర్చుంటున్నా అంటే ఈరోజు 2 hours కూర్చోవాలి, 3 hours కూర్చోవాలి, that very idea is unmeditative. That very idea, వేరే ఏదో కాదు. సహజత్వాన్ని మర్చిపోయిన మనిషి అంటే కాన్సెప్ట్లు ఎక్కువైపోయి ఎక్స్ట్రావగాన్జా లేకపోతే హడావిడి ఆర్భాటాలు ఈవెంట్లో పడి అసలు మన అస్తిత్వపు నియమాన్ని మర్చిపోయాం అనమాట. ఇప్పుడు మనందరం సరదాగా ఎప్పుడన్నా 1 గంటకు తింటాం, కానీ ఆకలి లేకుండా ఎవడన్నా తింటాడా? ఏదో పార్టీ అనుకుంటే వేరు, అందరు కలిసినప్పుడు meditation అనేది వేరు. But in reality that won't happen. No. మనం ఎవరన్నా మెడిటేటివ్గా కూర్చున్న గురువు కూర్చున్నప్పుడు అతని ఎదురుగా కూర్చున్నది it's called acting meditation, అంతవరకే. You close your eyes and you just enjoy his presence, అంతవరకే. ఇంకా నేను చెప్తా, when you are in front of guru, be with him. 100% కళ్ళు ఓపెన్ చేసి ఎరుకలో ఉండు. అక్కడ నువ్వు meditation చేయడం ఏంది నాన్ సెన్స్. అక్కడ నువ్వు అతని బుర్ర తిను, కావాల్సింది అడుగు, తెలుసుకో. When you are home, allow meditation happen to you. Let meditation happen to us. You should never meditate, meditation happen to us.